दे दी पीवन है हां काधे घूम मुदे सा रो लो तुम रो पर तुम वो आ मोर का भी पता नहीं सर पर सा परायन होते सर करके जाना हां कर पड़ेगा हां करा कुछ तो नहीं फोन नहीं आज आज फोन नहीं फोन करता का बोल रहे थे सर चंद्रा जी ने ये बोल रहे हैं ये बंगाला डायरी चाहिए ये ओके है ये बोल रहा हूं ये ग्रेवज भी ऊपर नहीं थी फर्स्ट ग्रेवज भी ग्रेवज में बीमार टू टाइम्स बिफोर फर्स्ट दैट वाज हैपेंड इन द मंथ ऑफ दिस ईयर ओनली दिस ईयर ऑल ऑफेंस सर इन दिस ईयर सर मैडम नाउ ही कैन नॉट स्पीकिंग रिपोर्ट आरम की ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కారణం ఏంటి మన ఇక్కడ భీమవరం వన్ టౌన్ టూ టౌన్ రూరల్ లో టోటల్ నైన్ కేసెస్ ఆఫ్ బి ఆరు జరుగుతున్నాయి త్రీ అటెంప్ట్స్ ఈ మంచి అక్యూజ్డ్ గు వంశీ వైస్ థర్టీ టూ ఇయర్స్ ఇక్కడ భీమవరం లోకల్ వాళ్ళు ఈ సంవత్సరం ఈ నైన్ అఫెన్సెస్ ఇక్కడ భీమవరం వన్ టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్ కింద జరగడం జరిగింది దీనిలో మన టీమ్స్ లెడ్ బై ఎస్ భీమవరం వన్ టౌన్ టూ టౌన్ రూరల్ తో పార్ట్ దే పాటువ్ జాయింట్లీ ఆపరేటెడ్ ఇన్ దిస్ అండ్ ఇన్షోర్ దట్ దిస్ పిక్అప్ మొత్తం రికవరీ మీరు చూస్తున్నారు టోటల్ టూ హండ్రెడ్ టెన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్ ఆఫ్ సిల్వర్ ఆయన నుంచి దొరికిన జరిగింది సో దిస్ విల్ బి సెండ్ బ్యాక్ టు ద రైట్ఫుల్ ఫుల్ ఓనర్స్ లీగల్ ప్రొసీజర్ కోర్టులో ప్రొసీజర్ తీసుకు పర్మిషన్ తీసుకున్న తర్వాత దిస్ విల్ బి రిటర్న్ టు ద రైట్ఫుల్ ఓనర్స్ ఆయన పైన షీట్ కూడా ఇప్పుడు పెట్టేద్దాం పాత కూడా కొన్ని ఆఫెన్సెస్ ఉన్నాయి

ఆల్మోస్ట్ సెవెంటీ ఆఫ్ క్రైమ్ ఈ సంవత్సరం కానీ లాస్ట్ టైం జరిగింది వీ హ్యావ్ ఆల్రెడీ డిటెక్టెడ్ ప్రొసీజర్ ఫాలోయింగ్ తర్వాత తర్వాత ఆర్ ఆల్రెడీ రిటర్నింగ్ ప్రాపర్టీ ద ఆఫెండర్స్ సారీ ఓనర్స్ ఆఫెండర్స్ ఇప్పుడు వరకు అందరూ జైల్లో ఉంటున్నారు వేరే వాళ్ళకి భయభవం కోసం చాలా వీఆర్ డూయింగ్ పబ్లిసిటీ రిగార్డింగ్ దియర్ ఫోటోగ్రాఫ్ అండ్ అదర్ థింగ్స్ ఆఫ్ ది అక్యూజ్డ్ ప్రీవియస్లీ స్నాచింగ్ లో ఓవెన్ వాళ్ళు అంటున్నారు మోటార్ వెహికల్ వాళ్ళు అంటున్నారు సీన్ పోస్టర్స్ ఇన్ ఎవ్రీవేర్ ఇన్ భీమవరం ఆల్సో వీఆర్ పుట్ అప్ సో ఇది భయం వస్తున్నాయి